విగోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడి చెప్పండి నిన్నటి నుంచి నాకు ఒంట్లో బాగాలేదు సిమ్టమ్స్ ఎలా ఉన్నాయో చెప్తారా రాత్రంతా అంతా నో స్లీప్ ఒళ్ళు హాట్ హాట్ గా ఉంది నరాల్లో బ్లడ్ జమ్ జమ్ అని అబ్బో ఇంకా ఏంటనేయా ఈ రోజు హాస్పిటల్ కి వెళ్ళలేదా వీక్లీ ఆ కొంచెం హలో వళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉంది రాంగ్ నంబర్ అనేయ ఏం లేదు ఈ రోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను హలో ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాలేదు హీ నీడ్స్ అ డాక్టర్ డాక్టర్ వస్తే గాని ఏదైనా చేస్తే గాని సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ చేస్తామేంటి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్కి వచ్చాక చూస్తాను బాయ్ నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ చేసి పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా ఎవరన్నయ్యా ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నా ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి సెటిల్ అయిందని ఇతర ఒకసారి అతన్ని నాకు పరిచయం ఏర్పాటు చేయాలిగా ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను ఏంటి అరుస్తున్నావు రే ముగుడా ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగ్ ఇస్తావేంటి వాడేవాడు రూమ్ లో రావడానికి వాడికోసారి ఫోన్ ఎవరు రింగున్నావు మా అన్నయ్య అబ్బో మీరిద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను ఐ జస్ట్ టోల్డ్ మై బ్రదర్ అబౌట్ యూ ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తన ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను అది మ్యాటర్ ఓకేనా అప్పుడు దాకా నేను ఉండాలి కదా అసలే హెల్త్ బాగాలేదు ఇంజెక్షన్ ఇవ్వనా వద్దు టాబ్లెట్ ఇవ్వనా మరేం కావాలి హలో బయలుదేరి ఇవ్వలేదా కాసేపాకు బయలుదేరు అమ్మని గుడిలో దింపేది వస్తా ఇక్కడ అన్నయ్య హాఫ్ అన్ అవర్ నుండి వెయిటింగ్ సరే నువ్వు బయలుదేరు ఓకే A friend. Everybody needs a friend in life. Say yes or no. Yes. Can we live without friends? No. You know friends are forever. Forever. Yes. So I wish you all a very happy Friendship Day. Happy Thank you. Friends are. Oh no. Close are. Hmm. But if deep, am Doubt ah. Or మీ చెల్లికి లైట్ కొట్టానుకో నువ్వు ఊరుకుంటా పోనీ నీ గర్ల్ ఫ్రెండ్కి ఈ లైట్ వేసా అనుకో ఇ కదా ఇక ఫ్రెండ్షిప్ ఏమి ఉందిరా ప్రతిరోజు క్లబ్కి వచ్చినప్పుడు నీ చేత బిల్లు కట్టితే అనుకో నీకు విచ్చి రాకొచ్చాను కానీ మీరు ఫ్రెండ్షిప్ కోసం ప్రణాళిస్తా అని చెప్పుకుని చూస్తారేంట్రా బొంగులో ఫ్రెండ్షిప్ ఏం కాదు ఒరే వడమలు జరిగి పోలీసులు వస్తే మీద ముందు ఎవరు పరుపుతారు మీకే తెలుసు ఫ్రెండ్షిప్ లేదు గుర్తి లేదు

Yeah. అంటే వీడు నా ఫ్రెండ్ ఆగండి స్టాప్ ఇట్ మా ఎందుకు మామా ఇలా కొట్టుకుంటారు మీ ఇద్దరికి ఏంటి మామా ఈ గొడవక్ ఇన్ మై క్లబ్ ఐ హేట్ దిస్ డోంట్ డూ ఇట్ ఇట్ సిరి నీ బాయ్ ఫ్రెండ్ పరిచయం చేస్తాను వెరీ కొంప తీసి వీడేని మాత్రం చెప్పకు నీకు అన్నయ్య ఉన్నాడని చెప్పావు వీడేనా చెల్లి వంక చూస్తే కళ్ళు పీకేస్తాను రే అది నీ అని నాకు తెలీదురా ఇప్పుడే తెలిసింది ఇంకా లవ్ ఎక్కువైంది బయలే దొరికి నాకు మంచితనం గురించి నాకు చెప్తున్నావా నాకు ఎక్కువ తెలుసా నీకు వాడు మనిషే కాదు మనసే లేదు వాడికి వాడిని ఎలా ప్రేమించావు వాడిని తప్ప ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒప్పుకుంటాను నేను అసహ్యం నాకు వాడంటే అడుగు వాడినే అడుగు మా అన్నయ్య నిన్ను ఎందుకు అసహించుకుంటున్నాడని మీ ఇద్దరికి ఒక్కరింటే ఒకరికి ఎందుకు కోపం ఈ ఎనిమిటి ఎప్పటి నుంచి ఎనిమిటి కాదు ఫ్రెండ్షిప్ నేనంటే వాడి కోపం వాడి మూర్ఖత్వం అంటే నాకు కోపం నన్ను అపార్థం చేసుకున్నాడని ఇంకా కోపం నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్ వాడు నేను తిండి కోసం స్ట్రగుల్ అయ్యేవాడు ఢిల్లీ నుంచి వాడొచ్చాడు వైజాగ్ నుంచి నేను వచ్చాను ఇద్దరం ఎన్నో కష్టాలు పడ్డాం ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం వాడికి చెల్లుండేది పేరు సాషా చాలా మొండిది అనుకున్నది సాధించే వరకు నిద్రపోయేది కాదు అ తను కూడా గ్రాడ్యుయేట్ ముగ్గురు ఉద్యోగాల కోసం తిరిగేవాళ్ళం తిండి లేక మేము ఇబ్బందులు పడుతుంటే లంచం అడిగేవాళ్ళం వీళ్ళందరినీ చూస్తుంటే కడుపు రగిలిపోయేది సిస్టమ్ మీద అసహ్యం కలిగింది వీటికి తోడు ఒకరోజు సాషాకి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాలన్నారు చేతిలో డబ్బు లేదు ఆ అమ్మాయిని ఎలాగైనా బతికించుకోవాలని జీవితంలో మొట్టమొదటిసారిగా దొంగతనం చేశాను అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది మా కష్టాలు తీరిపోయాయి దేశంలో ఇంతమంది ఇల్లీగల్ గా సంపాదిస్తున్నారు ఇన్ని స్కాములు జరుగుతున్నాయి మేము ఆ దోవలో వెళ్తే తప్పులేదనిపించింది అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాం

హలో మీరు ఇక్కడికి వస్తే నా పుచ్చి పేలిపోద్ది వెరీ గుడ్ ఇంకెవరిన హీరో అవుదాని ట్రై చేస్తున్నారా ఇందాడు నుంచి చూస్తున్నాను ఏంటి అమ్మాయి సైట్ వేస్తున్నావాందా ముద్దు పెట్టుకోవాలనుందా ఇంతకన్నా మంచి టైం దొరకదు ఆల్ రైట్ ఇష్టం ఉంటే ఓకే ఇష్టం లేకపోతే లాక్ లాక్కోటు ఎవ్రీబడి నా యూ కెన్ కాల్ ద పోలీస్ టాక్ టు ప్రెస్ ఎనీథింగ్ యూ వాట్

Noti. Eh, apa? Eh, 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 Sasha, come on. ఈ బర్త్డే చాలా హ్యాపీగా ఉందిరా దొరకలేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నావు దొరుకుంటే జైల్లో ఉండేవాళ్ళం లేడీస్ సెల్లో నువ్వు పక్క సెల్లో మేము లేదురా జైల్లోనైనా నేను నీతోనే ఉంటాను అలా ఒప్పుకోరమ్మా ఎందుకు ఒప్పుకోర్రా బేబీ నేను నీతోనే ఉంటానురా నన్ను విడిచి వెళ్ళకురా వింటున్నావా దర్ లాకర్ ఓపెన్ చేయడం ప్రాక్టీస్ చేస్తున్నావా తెలుసా చంపేసుకోరా ఈ ప్రాపర్టీ నీదే దగ్గరికి రా నేనంటే రాష్టమే కాదా చాలా మరి నాకు అది చూడు నా కళ్ళలోకి చూడు ఇష్టం దాటి ఏదో ఉంది కనిపిస్తుందా చూడు అనిపించడం మరి ఇష్టం ఎక్కువైనట్టుందే ఐ లవ్ యూ చెప్పాలనిపించట్లేదా యు ఆర్ మై ఫ్రెండ్ సషా కన్ సే యు ఆర్ మై గర్ల్ yes but i don't think of you like that నచ్చలేదా నేను నచ్చావ్ బట్ ఏ ఏ టాపిక్ మొదలేరా అదేరే మాట్లాడుతున్నావు హౌ కెన్ లీవ్ ఓకే ఇప్పుడు దలేస్తాను తర్వాత మాట్లాడుకుందాం టైం అయింది అన్న వెయిట్ చేస్తూ ఉంటాడు పిచ్చ పట్టిందా హలో

చెప్పేది నిజమే ఐ లవ్ యూ నన్ను డిస్టర్బ్ చేయొద్దు నువ్వు మాత్రం నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నా అఖిల్ ప్లీజ్ నువ్వు కాదండి నేను చచ్చిపోతాను సే ఎస్ ఓ నో ఎస్ బుద్ధుడి మీద ఒట్టేసి చెప్తున్నాను మన లాంటి యోల్ని బుద్ధుడు పట్టించుడు

అంటే వైక్ కనిపించేరియర్ కనిపించరు ఇక్కడ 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 లోపల ఇంటీరియర్ నీ సజెషన్ ఏంటి ఐ లవ్ ఇంటీరియర్ నీలాంటి వాడి పేరు రాయించుకోవాలంటే ఎవరికి తెలియకుండా ఇంటీరియర్ లో రాయించుకోవాలి నా డార్లింగ్ వాడు వాడి పేరు అందరికి తెలిసేలా రాయించుకుంటా ఏ ఆగాగు ఏంటి అది స్టీల్ గిన్నెల మీద పేరేసే మెషిన్ లా ఉంది మెషిన్ ఎలా ఉంటుంది మీకు నేనేస్తాను

సోనం ఏం కావాలరా సాషాని నేను చేస్తాను ఆ విషయం తెలుసా తెలుసు ఆ మరి నువ్వేంటి నాకు అలాంటి ఉద్దేశం లేదురా బట్ షీస్ వెరీ సీరియస్ అబౌట్ నీ పేరు టాటూ కూడా పెంచుకుంటా టాటూనా

ఎలా అవుతుంది చుట్టూ చంపేస్తాను